హలో ఫ్రెండ్స్, ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య అలా ఫోన్లో మాట్లాడిన తర్వాత పడిపోయి ఉంటాడు. ఆ తర్వాత శౌర్య ప్రశా శౌర్య గురించి ప్రశాంత్కి వచ్చి వాళ్ళ నాన్న జరిగిన విషయం మొత్తం చెప్తాడు. వాడు ఇలా ప్రాణాలతో పోరాడుతున్నాడు, ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పిన ప్రశాంత్ అక్కర్లేదు వాడి గురించి అని మాట్లాడటంతో వాళ్ళ నాన్న ఇలా అంటాడు, వాడు నీకోసం వాడి ప్రేమని త్యాగం చేశాడు, అన్నీ త్యాగం చేశాడు, నీ గురించి ఎంతో ఆలోచించి నీ కోసమే ఇదంతా చేశాడు. కానీ నువ్వు మాత్రం వాడి గురించి ఆలోచించట్లేదు. వాడి ప్రాణం పోతుంది అన్నా నువ్వు వాడి గురించి ఆలోచించినప్పుడు ఇంకా ఎందుకురా ఇదంతా? నేను కూడా వెళ్ళి ఆ రఘురామ్ గారితో అసలు విషయం చెప్పేస్తాను అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ప్రశాంత్ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా పక్కనే ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న ఇలా వెళ్ళబోతూ ఉంటాడు చెప్తాననేసి. అప్పుడే ప్రశాంత్ తన వెనక నుంచి రాడ్ తీసుకొని గట్టిగా వాళ్ళ నాన్న తల మీద కొడతాడు. కొట్టేసరికి వాళ్ళ నాన్న అక్కడికక్కడే పడిపోతాడు. ఇక ప్రశాంత్ చాపలో వాళ్ళ నాన్నని చుట్టేసి ఇంకా అలా లాక్కొని తీసుకొని వెళ్ళిపోతాడు. అలా తీసుకెళ్ళి చాపలో తీసుకెళ్ళి అలా పడుకోబెట్టేస్తాడు పక్కన. ఇక వాళ్ళ అమ్మ కూడా అలాగే చూస్తూ ఉంటుంది తప్ప ప్రమీల ఎలాంటి రియాక్ట్ కాదు. ఆ తర్వాత రామలక్ష్మిని పెళ్లి కూతురుగా రెడీ చేసి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఇంకా తాళి కట్టమని ప్రశాంత్కి ఇస్తూ ఉంటారు. మరి ప్రశాంత్ తాళి కడతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.